ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై ఒకటి ఈ విషయాలేవి నన్ను కదిలించవు అపోస్సుల కార్యములు ఇరవై ఇరవై నాలుగు వచ్చిన స్వేచ్ఛానువాదం సమయలు గ్రంథంలో చదువుతాము హెబ్రోనులో దావీదును అభిషేకించగానే ఫిలిస్తీనులంతా దావీదు మీద పడి దాడి చేయడానికి వెతుక్కుంటూ వచ్చారు ప్రభువు దగ్గర నుండి యోగ్యమైనది ఏదన్నా పొందామంటే వెంటనే సైతానుమలని వెతుక్కుంటూ వచ్చేస్తాడు మనం దేవుడి కోసం ఏదన్నా గొప్ప కార్యం చేయడానికి పునుకున్నప్పుడు శత్రువు ఆదిలోనే మనకి అడ్డుపడ్డాడు అనుకోండి అది మనకి రక్షణ సూచన రెండింతలో ఆశీర్వాదాలు శక్తి విజయం మనవవుతాయన్నమాట ఫిరంగి పేలినప్పుడు దాని గుండు ఇరుకు గొట్టంలో గుండా వెళ్ళవలసి రావడం చేత దాని వేగం రెట్టింపు అవుతుంది విద్యుత్ శక్తి పుట్టేది కూడా ఇలానే కదా పవర్ హౌజ్లో తిరిగే చక్రాల రాపిడి వలనే ఈ శక్తి పుడుతుంది ఈ విధంగా మన ఆశీర్వాదాలకు దేవుడు సైతాను కూడా సాధనంగా వాడుకుంటాడు అని అర్థమవుతుంది వీరుడి జీవితం విరిపాన్పు కాదు ముళ్ళ తోట అతని బాట మహనీయుల నివాసాలు చెరసాలలే పెనుగాలు తగిలేది నేరుగా తెరచాపకే విజయానికి బాటలే కష్టాలు లోయ దారిగుండా నడిచి వెళ్తే రాజ బాట వస్తుంది కదా గొప్ప విజయాలన్నిటి మీద కష్టాల ముద్ర కనిపిస్తుంది కఠినమైన మూసల్లోనే కిరీటాలను పోతపోసేది దుఃఖపు గానుగలో నలగకుండా ఎవరికీ ఘన విజయం రాదు చింతాక్రాంతులైన యేస్సు నుదుటి మీద కలతల చారలతో హెచ్చరించాడు ఈ ప్రపంచంలో మీకు ఎన్నో ఉపద్రవాలు వస్తాయి ఈ మాటలు అన్న వెంటనే ప్రశస్తమైన వాగ్దానం వచ్చింది అయితే భయపడకండి నేను లోకాన్ని జయించాను ఈ అడుగు జాడలు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి సింహాసనానికి దారితీసే మెట్ల మీద రక్తపు చారికలు కనిపిస్తాయి గాయపు మచ్చలకి బహుమానమే రాజదండం మన చేతిలో ఓడిపోయిన మహాబలవంతుల దగ్గర నుండి కిరీటాలను మనం లాక్కుంటాం గొప్పతనానికి వెనుకనే ఆవేదన ఉంటుంది ఇది అందరికీ తెలిసిన రసమే సంస్కర్తలైన వాళ్ళను ఎప్పుడూ నీడల్లా వెంటాడినాయి పౌలు లోదరు నాక్స్ వెస్లీ తదితర విశ్వాస వీరుల కథలన్నీ ఇంతే వాళ్ళు కీర్తివంతులు కావడానికి వాళ్ళు ఆపదల బాట మీదుగానే వచ్చారు శాశ్వతంగా నిలిచిపోయిన పుస్తకాలన్నింటినీ వాటి రచయితలు తమ రక్తంతో రాశారు వీరంతా మహాశ్రమకాలం నుండి బయటికి వచ్చిన వాళ్ళు గ్రీకుల్లో అసమానుడైన కవివర్యుడు ఎవరు హోమర్ కానీ ఆయన గుడ్డివాడు యాత్రికుని ప్రయాణం అనే కరిగిపోని కలను ఎవరు చీనాంబరాలు ధరించుకొని పట్టుపరుపుల మధ్య కూర్చున్న రాకుమారుడా కాదు ఆ కళ వెలుగు బెడ్ఫోర్డ్ జైలు చీకటి గోడలపై నీళ్లు పరిచింది ఆ జైలు గదికి రాజు బనియన్ ఆ దైవ జ్ఞాని తనకి కనిపించిందంతా కాగితం మీద పెట్టాడు విజేత గొప్పవాడు క్షతగాత్రులై నెత్రొలుకుతూ కొన ఊపిరితో మూర్ఛితుడై రణరంగంలో కడదాకా పోరాడుతూ నేలకొరిగిన వీరుడు అతనికంటే నిజంగా గొప్పవాడు ప్రైజ్లా